Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే భారీగా అయితే ధరలు తగ్గాయినా ఈ ఒక్క మార్కెట్ కాదు, అన్ని మార్కెట్లు, టోటల్గా అన్ని మార్కెట్లు అయితే భారీగానే ధర అయితే ఈరోజు అయితే తగ్గడం జరిగింది. కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అయితే రేట్లు పడ్డాయి. ₹10 to ₹30 third quality Kalakada. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు పలికింది. ₹40 to ₹50 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఈ రేట్లు అయితే పడ్డాయి. First quality ₹60 to ₹80. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 80 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికింది. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹110 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు, 130 రూపాయలు అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.